హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మన వంట ఏం వంట చేస్తాను, రెండు వంటలు, ఒకటి కర్రీ, ఒకటి ఫ్రై. ఓకేనండి, రండి చూపిస్తాను. ఈరోజు మార్నింగ్ నేను ఏం వంట చేస్తున్నాను అనేది చూపిస్తాను రండి. ఇదిగోండి, మన చెట్లోన చూపించాను కదా మొన్న మీకు, మన మొక్కలన్నీ చూపించాను కదా. ఆ మొక్కల్లో మనకి 3 వంకాయలు వచ్చాయండి. చూడండి ఎంత లేతగా ఉన్నాయి చూసారు కదా, ఎంత బాగున్నాయో చూసారా. 3 వంకాయలు వచ్చాయండి. ఇదొకటి, ఇదొకటి, 3 వంకాయలు. నేను ఆ 3 వంకాయలకి టమాటాలు కూడా మనవేనండి, టమాటాలు కూడా పండాయి, కోసారు మా వారు. ఈసారి కోసినప్పుడు చూపిస్తాను. 2 టమాటాలు కోసుకున్నానండి, అంటే నా కూరకు తగినట్టు కోసుకుంటున్నాను నేను. 2 ఉల్లిపాయలండి, 2 పచ్చిమిర్చి అండి, కొద్దిగా మీకు ఇష్టం కదా కరివేపాకు అండి. దీంతో నేను ఎలా కర్రీ చేస్తాను చూడండి. ఓకేనండి, ఇలా రండి. ఇలాగ వచ్చేటప్పటికి ఇది స్పెషల్ అండి. ఇది మీకు స్పెషల్, మాకు స్పెషల్. ఇది మీకు చేసేటప్పుడు చూపిస్తానండి. ఓకేనండి. ఇదిగోండి, ఇక్కడ కళాయి వేసుకున్నాను కర్రీకి. ఓకేనండి. నా కళాయిలల్లా నేను ఊరు వెళ్ళిపోతే మాడిపోయి ఇదైపోయేవండి మొత్తం. ఎంత నీట్గా తోముకొని ఉంచేదాన్ని అంత మాడిచేస్తున్నారు నేను వచ్చేటప్పటికి. ఓకేనండి. ఇవన్నీ చూపించాను కదా, ఇవన్నీ కూడా వేస్తాను చూడండి. కట్ చేస్తున్నాను, వంకాయలు కట్ చేసుకుంటున్నాను. లేతగా ఉన్నాయండి, లేతగా ఉన్నాయి. వాటర్లో వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. అటువైపు ఆయిల్ వేసుకున్నానండి. ఒక్క నిమిషం, చిన్న కప్పు ఎక్కడ ఉంది? ఉల్లిపాయలు వేసుకుంటానండి, ఇందులో కట్ చేసుకొని. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. 2 పచ్చిమిర్చి, ఇదిగోండి 2 పచ్చిమిర్చి.
రెండు టమాటా అన్నీ కట్ చేసుకుంటాను చూడండి. ఇదిగోండి టమాటా ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను కట్ చేస్తుంటాను. పొయ్యి ఆయిల్ వేస్తున్నాను, రండి చూపిస్తాను మీకు. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. అటువైపు చికెన్ పకోడీ ఏగుతుంది. ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను కదండి. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. మన గరం మసాలా అన్నీ ఉంది మనకి కాక మన కారంలో, కానీ కొద్దిగా జీలకర్ర వేస్తున్నానండి. రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. నా దగ్గర కరివేపాకు అయిపోయింది. వేగుతుంది చూడండి కర్రీ. కొత్తిమీర ఉంది, వేస్తానండి. ఇదిగోండి బాగా వేగింది చూడండి. ఒక్క రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి. ఇప్పుడు మనం అలాంటప్పుడు మనం ఇదిగోండి పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. చూడండి ఏగింది కదా. ఏగేటప్పుడు ఇదిగోండి వంకాయ ముక్కలు, మన చెట్టు మొక్కలు వంకాయ మొక్కలండి, కట్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి కర్రీ. మన మొక్క వంకాయలు కదా లేతగా ఉన్నాయి, లేత వంకాయలు బాగుంటుంది కదా. చూడండి ఒక స్పూన్ నేను సాల్ట్ వేసుకుంటున్నాను. కల్లుప్పు అయిపోయింది నా దగ్గర. ఇలాగ మూత పెట్టుకుందాం ఒక్క గడి, ఒక్క 2 నిమిషాలు. అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కలిపేసుకొని ఈ సెంటర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా ఎక్కువ వేయక్కర్లేదు, ఎందుకంటే తక్కువ చిన్న వంకాయలు 3 కదా, స్పూన్ వేసాను నేను. ఇప్పుడు మనం ఇదంతా ఇలాగ కలిపేసుకోవాలి. చాలా ఎమ్మి ఎమ్మి కర్రీ అండి. వంకాయ కర్రీ అంటే కొంతమందికి ఇష్టం ఉండదు, వండే విధానంగా వండితే చాలా బాగుంటుందండి. ఈ రెండు కర్రీలు మధ్యాహ్నం కండి. ఈవేళ మార్నింగ్ నేను 11:30కి వీడియో చేస్తున్నానండి. 11, 11:30 అవుతుంది. ఇలా కలిపిస్తాం కదండి. ఒక 2 నిమిషాలు మగ్గాల. మగ్గాక నేను ఏం వేస్తానని చూపిస్తాను. ఈలోగా ఇదిగోండి ఇక్కడ మనకి ఈలోగా ఇదిగోండి చికెన్ పకోడీ, ఇదిగోండి చూసారా, తిరగేద్దాము చికెన్ పకోడీ.
కనిపిస్తుంది కదా, తిరగేసుకుంటే బాగుంటుంది. సిమ్మిలో పెట్టుకోవాలండి, చాలా బాగా జూదిల్లాగా ఉంటాయి. ఎందుకంటే ముందు రోజు నేను కలిపేసుకొని వదిలేసుకున్నాను. ఈవేళ బుధవారం అండి, మంగళవారం నేను తెచ్చుకొని కలుపుకొని ఉంచుకున్నాను. ఓకేనండి, ఇలాగ యాగనియండి. ఇదిగోండి చూపిస్తాను, ఇదిగోండి చూసారు కదా. చూడండి, మూత తీస్తున్నాను. చూసారా మగ్గిపోయేవి, చూపిస్తాను ఉండండి. మగ్గిపోయేవి చూసారా ఎలా మగ్గిపోయింది. ఇలాంటప్పుడు మనకి ఇదిగోండి 2 టమాటాలు కట్ చేసుకున్నాను కదా, వేసుకుంటాను. చాలా బాగుంటుందండి. 2 మొక్కలు వేసుకోండి, 2 గోళీల్లో ఏం అవసరం లేదు. మనకి వారంకి పావు కేజీ అర కేజీ వంకాయలు వస్తాయండి. చూడండి, ఇలాగ వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చికెన్ పకోడీ అయిపోతుంది. మన మసాలా కారం అండి, ఇదిగోండి కొంచెం పసుపు తక్కువ అయ్యింది, మంద కాదండి పాపలది, నేను ఇంకా ఆడించలేదు. ఆడించాక మనకు పచ్చగా ఉంటుంది, పాపకి తెలియదు కదా కొలతలు. నేను ఊర్లో లేని ఆడించేసుకుందంటే ఎప్పుడు నా దగ్గరికే పంపిస్తుంది, కానీ అన్నీ కొనేసి పంపిస్తుంది. కానీ ఈసారి నేను ఊర్లో లేననేసి ఆడించింది, పాపం తెలియలేదు. ఇంకా కొంచెం మూత పెడదాం, మీకు చూపిస్తాను రండి. చూడండి, మూత తీస్తాను. చూసారు కదా, చూసారా ఎంత బాగా ఉడికింది. మన చెట్టు వంకాయలు కాబట్టి నేనేమంటానంటే ఒక్క 2 పచ్చిమిర్చి పెట్టుకోండి, ఆరే ఆరు గోళీలు కొనుక్కోండి. కొనుక్కొని ఏం చేస్తారంటే 2 వంకాయ మొక్కలు, 2 టమాటా మొక్కలు, 2 పచ్చిమిరపకాయ మొక్కలు వేసుకోండి. వారానికి మీకు ఇంకా కొనుక్కో అవసరం లేదు. చూడండి, ఇప్పుడు ఇలాంటప్పుడు మనం అన్నీ వేసుకున్నాం కదా, మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే కూర ఈ ఆయిల్లోనే మగ్గిపోయింది. సరిపోతుంది. చూసారా ఎంత బాగుంది, చాలా బాగుంటుందండి. రైస్లో కలుపుకొని తిని ఈ చికెన్ పకోడీ నంజుకుంటే ఎంత బాగుంటుంది కదండి. చూడండి, మరి కొద్దిగా వేద్దాం, సరిపోతుంది.
చూడండి, చూసారా? కొంచెం ఉడకని. చూసారు కదా, ఉడుకుతుంది. చూసారా వంకాయ ఎంత బాగా ఉడికిపోయింది. వంకాయ టమాటా అండి, చాలా బాగా ఉడికిందండి. ఇలాంటప్పుడు మన దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఈ క్వాలిటీలో మనం దించితే గట్టిదనం ఉండదు, పలసగా ఉండదండి, చిక్కగా బాగుంటుంది. ఓకేనండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొత్తిమీర వేసుకోవాలి. ఇదిగోండి కొత్తిమీర, కొత్తిమీర వేసుకోవాలి. చూసారు కదా, చూపిస్తాను దగ్గరగాను. చూడండి ఎంత బాగుంది కొత్తిమీర. వంకాయ టమాటా చాలా బాగుంటుందండి, ఇలా చెయ్యండి. ఓకేనండి, పొయ్యి కట్టేద్దాం. పొయ్యి కట్టేసానండి. చూడండి ఎంత ఎమ్మి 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 వంకాయ కూర చాలా బాగుంటుందండి. ఈవేళ మన వీడియో చూశారు కదా, ఒకటి ఫ్రై ఒకటి కర్రీ. నచ్చితే లైక్ చేయండి. వంటల వీడియోలు కష్టం ఫ్రెండ్స్, కొంచెం అర్థం చేసుకోండి, చాలా కష్టం వంటల వీడియోలు. కాబట్టి కొంచెం లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. మన వీడియో 10 మందికి పంపించండి. పంపిస్తే వాళ్ళే చూసుకొని వాళ్ళే లైక్ కొడతారు. ఒక మరి మంచి వీడియోతో వస్తాను ఈ మాలతి ఆంటీ. అంతవరకు బాయ్ బాయ్. అందరూ బాగుండాలి, ఓకేనా? బాయ్.